జొన్న సంగటి చూస్తున్నారా? వేడి వేడిగా ఉంది. వేడి వేడి పప్పుచారు జొన్న సంగటి తింటుంటే ఆహా ఏం రుచి.
ముందుగా అయితే పప్పుచారు కూడా చేసింది చిక్కగా, చూసేయండి. పప్పుచారు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, స్మెల్ అద్దరిపోయింది అండి. ఈరోజు మా అమ్మ అయితే ఏం చేసామా, జొన్న సంగటి చేసింది.
జొన్న సంగటి అమ్మా,
దీనిలో పప్పుచారు కూడా చేసింది. మా అమ్మ జొన్న సంగటి ఎలా చేసిందో చూడాలంటే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అందరు బాగున్నారా? ఈరోజు మా అమ్మ ఏం చేస్తుందో మా అమ్మని అడిగి తెలుసుకుందాం. ఏం చేస్తున్నామా?
జొన్న సంగటి చేస్తున్నామ్మా.
ప్రాసెస్ ఏంటి మరి? ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ శుభ్రంగా జొన్నలు నేనైతే ఇది ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, వీటిని శుభ్రంగా చాట్లు వేసుకొని రాళ్ళు లేకుండా ఏరుకోవాలా. నేనైతే ఏరేసానులే ముందుగానే, కొలత కోసం చూపించా గ్లాస్తో. ఇప్పుడు గిన్నెలో పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి.
తర్వాత
బాగా ఇట్లా పిసికి కడుక్కోవాలి. ఒకసారి కదండి, ఒక రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలి. ఈ జొన్నలు అయితే కడుక్కున్నాం కదండి, మళ్ళీ ఒక గంట సేపు అయితే మళ్ళీ కొళాయి నీళ్ళతోనే నానబెట్టుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళు అయితే పట్టి పెట్టుకొని
కుళాయి నీళ్ళతో పట్టి ఒక గంట నానబెట్టుకోవాలి.
నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇందాక కడిగి నానేసుకున్నాం కదా, వీటి మళ్ళీ ఒకసారి అయితే కడుక్కొని గాలి చేసానులే నేను, అది చూపించలేదు కానీ. ఇంకా సిల్లుల డిష్లో వడపోసుకోవాలి.
పోయి
నీళ్ళన్నీ ఒడిచిపోవడానికి సిల్లుల డిష్లో పోసుకున్నాం కదా, ఈ నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత మిక్సీ పట్టేది కూడా చూపిస్తా. ఇప్పుడు అయితే మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, పిండి పట్టుకుందాం.
నీళ్ళు నీళ్ళుగా కారుతున్నాయి,
ఏం కాదు, ఇప్పుడు ఎప్పుడైనా సరే గంట నానబెట్టుకుంటేనే పిండి బాగా ఒదిగి వస్తుందండి. అందుకని మిక్సీ పట్టిన తర్వాత పిండి ఎలా పడతానో చూపిస్తాను. చూసారు కదండి, పిండి ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే చాట్లో వేసి చెరుక్కుందాం. కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇప్పుడు చాట్లో వేసుకుంటున్నాం పిండిని. ఇప్పుడు చాట్లో వేసుకున్నాం కదా, చెరుక్కుందాం ఈ పిండిని.
ఫోన్ చేసారంటే ఇంక నేను బయట.
ఒక్క నిమిషం. చూసారు కదండి, ఇలా చెరుక్కోవాలి పిండి. కొంచెం వేడి చల్లారితే బాగుంటుంది, నిమ్మ ఉంది కాబట్టి అట్లా వస్తుంది. చల్లారిని అది ఏం కాదులే.
మొత్తం బయటకు వస్తుంది.
ఇప్పుడైతే ఎసురు కొలత చూపిస్తాను చూడండి. మొన్న ఈ గ్లాసు ఈ గ్లాసు జొన్నలకైతే మాత్రం
ఈ గ్లాసు జొన్నలు తీసుకున్నప్పుడు కొలత దీంతో చెప్పాలి.
ఇప్పుడైతే ఎసురుకి ఎన్ని నీళ్లు పోయాలని చూపిస్తాను. ఇందాక జొన్నలు తీసుకున్న గ్లాసుతోనే ఏడు గ్లాసులు ఎసురు అయితే తీసుకోండి. ఏడు గ్లాసులు అయితే పోసాను.
అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాం. జొన్న సంగటిలోకి ఈరోజు అయితే పప్పుచారు, మొన్న అయితే చింతకాయ పచ్చడి కదా.
అది ఎసురు కాగే లోపల మనం పిండి చెరుక్కుందాం.
సో
పిండి చెరుక్కునే చూపించాను కదండి. ఇలా నూక తీసుకోవాలా, కొంచెము రెండు భాగాల పిండి ఒక భాగం నూక ఇలా తీసుకున్నాము. ఇప్పుడైతే ఎసురుగా అయిపోయింది, రవ్వ అయితే పోసేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా ఎసురుగా అయిన తర్వాత మనం ఈ జొన్న నూక అయితే పోసేసుకోవాలి.
జొన్న నూక పోసిన తర్వాత బాగా ఉడకాలండి. జొన్న నూక ఉడికిన తర్వాత పిండి పోసుకుందాం. ఇప్పుడైతే ఇందాక ఎసురులో జొన్న నూక పోసుకున్నాం కదా, ఇప్పుడు ఆ నూక ఉడికిందో లేదో చూపిస్తాను, చూసేయండి. చూసారా, ఉడికిపోయింది, ఎసురు దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం పిండి పోసుకుందాం. ఇందాక చూపించాను కదా పిండి, ఆ పిండి అయితే పోసుకుందాము. ఇది రాగి సంగటి అలా ఉంటగట్టదనుకోకండి, రాగి సంగటి ఈజీగా చేసుకోవచ్చు, కానీ ఇదైతే మాత్రం జాగ్రత్తగా ఎనుపుకోవాలి, లేదంటే వంట కట్టుద్ది. ఇదైతే పిండి పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి, ఐదు పది నిమిషాలు. తర్వాత ఎనిపేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలండి కొంచెం.
మా అమ్మ ఉప్పు వేయడం మర్చిపోయింది, ఇప్పుడే ఉప్పు వేయాలన్నమాట. వీడియో ఆపేసాం యాక్చువల్గా. సో పిండి పోసుకున్నప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి సరిపడా.
నేను ఏంటంటే కంగారులో మర్చి ఇప్పుడైతే పిండి పోసిన పిండి అయితే ఉడికింది, పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఉడికిద్దని చెప్పాను కదా, ఉడికిపోయింది పిండి, ఉడికిపోయింది కదా. దీన్ని అయితే ఎనుపుకుందాం. అబ్బా కింద కూర్చోవాలా, ఏం చేద్దాం తప్పదు. తెడ్డు కట్టి నాయన తండ్రి.
ఎనుపు.
ఈ సంగటి అయితే మాత్రం జాగ్రత్తగా ఎనుపుకోవాలండి, ఎందుకంటే చెప్పేది నువ్వు జొన్న పిండి జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉండగట్టుద్ది, రాగి సంగటాలు ఉండదు.
నువ్వు ముందు జాగ్రత్తగా ఎనుపు.
ఇలా ఒక పక్క నుంచి ఎనుపుకోవాలి, మొత్తం కలబెట్టేస్తే ఉండగట్టేస్తుంది.
చలిపిండిలాగా ఉంది.
అయినా జాగ్రత్తగా ఉండగట్టి ఉండరాల వచ్చిందనుకో. చూసారు కదండి ఎలా వచ్చిందో సంగటి. కరెక్ట్గా పోసిన నీళ్ళకి పిండి పోసిందని సరిపోయింది. ఉండగట్టకుండా ఇలా ఎనుపుకోండి. కాలుతుంది. చూసారు కదండి జొన్న సంగటి నేను ఎలా చేస్తాను అనేది. మిక్సీకేసి రోట్లో దంచుకుంటేనే కదండి, మిక్సీకి వేసుకున్న ఇలా చేసుకోవచ్చు. నేను చేసిన విధానంగా నచ్చితే కనుక జొన్న సంగటి నేను చేసిన కరెక్ట్ కొలతలతో చూపించాను కదండి నేను ఎలా చేశాను అనేది. జొన్న సంగటి చేసుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. చింతకాయ పచ్చడి అయినా బాగుంటుంది, పప్పుచారు అయినా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.